నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. అమ్మవారి నవరాత్రి ఉత్సవాలపై అధికారులు, కమిటీ సభ్యులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి వచ్చిన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి అర్చకులు, కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న అనంతరం ఎమ్మెల్యే ఉత్సవాల నిర్వహణపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి నవరాత్రి ఉత్సవాల నిర్వహణలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేయాలని సూచించారు. నూతనంగా ఏర్పడ్డ కమిటీ సభ్యులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ అధికారులు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
ఉత్సవాలు సజావుగా జరిగి భక్తులకి మెరుగైన సేవలు అందించడానికి కాబట్టి ఈ యొక్క ఉత్సవ కమిటీ చైర్మన్ కానీ సభ్యులు కానీ ఇదేదో హోదాగా భావించకుండా ప్రతి ఒక్కరు కూడా భక్తులకి మెరుగైన సేవలు ఎలా అందించాలా అన్న దాని గురించి ఆలోచన చేసి ఎక్కడా కూడా ఆధిపత్య ధోరణికి పోకుండా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ దేవస్థాన ఈ యొక్క దేవస్థాన ఉత్సవాలకు సంబంధించి పూర్తిగా నిర్వహణ బాధ్యతల్ని ఈవో గారికి అప్పచెప్తున్నాం. ఈవో గారు, మీ మీద నమ్మకంతో పూర్తిగా బాధ్యతలు మీకు అప్పచెప్తున్నాం. ఏదైతే ఉత్సవ కమిటీ సభ్యుల, చైర్మన్ల సూచనలు, సలహాలు, అదేవిధంగా ఈ డివిజన్ కార్పొరేటర్ ఏదైతే కార్పొరేషన్ కార్పొరేటర్ కువాకల విజయలక్ష్మి కావచ్చు, ఈ division incharge Telugu Desam party incharge Nageswararao కావచ్చు, అందరి సూచనలు సలహాలు తీసుకుని సమర్థవంతంగా దీన్ని నడిపించాలని పూర్తి బాధ్యత మీదేనని తెలియజేస్తూ చేసినటువంటి ఏర్పాట్ల మీద క్లుప్తంగా వివరించాలని కోరుతున్నాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి మరియు ఆర్డీఓ గారికి, ఎన్నికల కమిషనర్ గారికి మరియు ఇతర అధికారులందరికీ స్వాగత సమాంజలు. శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దేవస్థానం తరఫున మరియు వివిధ డిపార్ట్మెంట్స్ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడానికి సన్నాహక కార్యక్రమాలు చేయడం జరిగింది సార్. దేవస్థానం తరఫున చలువ పందిళ్లు, క్యూ లైన్లు, విద్యుత్ అలంకరణ ఏర్పాట్లు మరియు శీఘ్ర దర్శనానికి, స్పెషల్ దర్శనానికి, ఉచిత దర్శనానికి క్యూ లైన్లు, నీటి సరఫరా మరియు దేవస్థానంలో ప్రత్యేక సిబ్బంది సిబ్బందిని, శానిటేషన్ సిబ్బందిని ఏర్పాటు చేయడంతో పాటు ఈ పది రోజుల కార్యక్రమాల్లో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మిగిలిన పోలీస్ శాఖ, అగ్నిమాపక శాఖ మరియు విద్యుత్ శాఖ, నగరపాలక సంస్థ, వైద్య ఆరోగ్య సంస్థల తరఫున కూడా వివిధ కార్యక్రమాలు వారు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని గురించి ఆర్డీఓ గారు ఏర్పాటు కోరుతున్నాను.
ఆర్టీఓ గారు, మిగతా శాఖలకి మీరు ఆదేశాలు ఇస్తే.
సో గౌరవ శాసన శాసనసభ్యులు మరియు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఏసీ ఎండోమెంట్స్, అదేవిధంగా ఈఓ గారు, ప్రతి ఒక్కరు కూడా వేదిక మీద ఉన్నటువంటి అందరూ పెద్దలు, ముఖ్యంగా ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాల కమిటీకి సంబంధించిన అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా భక్తులకు మనం ఎంత గొప్పగా సేవ చేస్తే అది భగవంతుడికి కూడా సేవ చేసినట్లు కాబట్టి అందరం కూడా ఒకటే తాటి మీద ఉండి ప్రతి ఒక్కరము దీనిని ఒక మంచి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.